దర్వాజా అమ్మవారి బోనాల ఉత్సవాల నిర్వాహకులైనటువంటి అందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేదల పెన్నిధి హర్యానా గవర్నర్ గారు పెద్దలు దత్తాత్రేయ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు, అలాగే ఈ ఉత్సవాన్ని చిత్రీకరించడానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. లాల్ దర్వాజా అమ్మవారి బోనాలకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది హైదరాబాద్లోనే. అమ్మవారిని దర్శించుకుంటే సకల భాగ్యాలు కలుగుతాయని చెప్పి, శుభాలు జరుగుతాయని చెప్పి, సకాలంలో వర్షాలు పండుతాయని చెప్పి, ప్రజలు ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్పి ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. అందులో భాగంగా ముఖ్యంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ రాష్ట్రం ఎప్పుడు పచ్చగా ఉండాలని, ప్రజలంతా సంతోషంగా ఉండాలని నేను అమ్మవారిని వేడుకోవడం జరిగింది. ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఉత్సవ కమిటీకి అలాగే పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
Thank you MLC Mallanna గారు. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు హర్యానా గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారు వారు ప్రసంగిస్తారు. వారు
ఈరోజు ఆషాఢ మాసంలో పాత పట్టణం యొక్క bonalu ఎంతో వైభవంగా జరుపుతున్నాయి. ఈరోజు నేను సింహవాహిని శ్రీ మహంకాళి ఉజ్జయిని మాతా దేవాలయానికి వచ్చి నేను దర్శనం చేసుకొని అనేక విధాలుగా ఆమెకు వేడుకోవడం జరిగింది. bonalu ఈ యొక్క చైర్మన్ రాజేంద్ర యాదవ్ గారు, ప్రధాన కార్యదర్శి మారుతి గారు, మారుతి చంద్రకుమార్ గారు, అలాగే ట్రెజరర్ సతీష్ ముదిరాజ్ గారు, మిగతా అనేక మంది కమిటీ సభ్యులారా, సోదర సోదరీమణులారా, ఈరోజు నేను పాత పట్టణంలోని ఈ సింహవాహిని మహంకాళి యొక్క ఉన్నటువంటి ఒక లాల్ దర్వాజా యొక్క ఉన్నటువంటి ఒక ఈ బోనాన్ని దర్శించి అమ్మవారి యొక్క ఉన్నటువంటి ఆమెను పూజించి, ఆమెను ప్రార్థించి ఈ ఆషాఢ మాసంలో జరిగే బోనాల్లో తెలంగాణ ప్రజలందరికీ ఆమె శక్తి సామ్రాజ్యం ఇవ్వాలని, శక్తితో పాటు ఈ bonalu తెలంగాణకు చాలా ప్రత్యేకమైనటువంటి పండుగ. bonalu, బతుకమ్మ ఈ రెండు పండుగలకు మహిళలు ఆరాధించే పండుగ, మహిళలు మాతను ఆరాధించే పండుగ, శక్తిని ఆరాధించే పండుగ. అమ్మవారిని పూజలు చేసుకొని నైవేద్యం సమర్పించి పవిత్రమైన భావంతో బంగారు బాట కావాలని, అలాగే జీవితంలో అనేకమైనటువంటి కష్టాలు వచ్చినా ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి శక్తిని కూడా ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థించుకుంటారు. కాబట్టి ఈ పండుగ తెలంగాణలో ప్రత్యేకమైన పండుగ. bonalu, బతుకమ్మ ఇవి మనకు ప్రత్యేకమైన పండుగలు. కాబట్టి మనము మహిళలను గౌరవించి, మహిళలకు సరైనటువంటి స్థానం కల్పించి, మహిళలను పవిత్రమైన భావంతో చూసి మహిళల మీద ఏ రకమైనటువంటి అత్యాచారాలు కానీ భేదభావాలు కానీ లేకుండా చేయడమే అమ్మవారికి మనందరము నిజమైనటువంటి ఒక శ్రద్ధాభక్తిని అర్పించుకోవడమని, అలాగే తెలంగాణలో మంచిగా పాడి పంటలు పండుగలు వైభవపేతంగా జరుపుకొని మంచిగా వర్షాలు పడి పంటలు బాగా వచ్చి ఇంకా తెలంగాణ అభివృద్ధిలో ఉండాలని, అలాగే పాలబంధంలో శాంతి సామరస్యాన్ని నెలకొల్పి అందరూ కూడా సురూప వాతావరణంలో ఉండాలని నేను మాతాను హృదయపూర్వకంగా ప్రార్థించుకుంటూ, నాకు ఇంకా భవిష్యత్తులో శక్తినిచ్చి సమాజ సేవకు అంకితభావంతో పనిచేసే విధంగా శక్తినివ్వాలని నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
Thank you Dattatreya గారు. మిమ్మల్ని గౌరవనీయులు పెద్దలు దత్తాత్రేయ గారిని ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ రాజేందర్ యాదవ్.